ఓం నమో వెంకటేశాయ. అన్నమయ్య శ్రీ వెంకటేశ్వరుని మేలుకొలుపు పాడిన సంకీర్తన ఇది. శ్రీనివాసుని మేలుకొలుపు. శ్రీనివాసుని మేలుకొలుపు, సర్వ జగత్తుకే మేలుకొలుపు. ఓ స్వామి, తెల్లవారుజామైంది, దేవతలు మహర్షులు విచ్చేసినారయ్యా. పన్నగపు దోమతెర తొలగించుకొని తామర రేకుల వంటి కన్నులను మెల్లమెల్లగా విచ్చి మేలుకోవయ్యా. గరుడ కిన్నెరాదులు గుంపులుగా చేరి నీకై విరహగీతాలాలపిస్తున్నారు. కాబట్టి ఓ వెంకటేశ్వర, మెల్లగా నిదురలేచి లోకాలను ఏలవయ్యా, భక్తుల విన్నపాలు వినవయ్య అంటూ అన్నమాచార్యులు మృదు మధురముగా స్వామివారికి మేలుకొలుపు పాడుతున్నాడు. విన్నపాలు వినవలే వింత వింతలు.